ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. లలితా సహస్రనామంలోని 73వ నామం నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుకాయై నమః అని చెప్పాలి. నిత్య అంటే నిత్యాదేవతల యొక్క పరాక్రమం ప్లస్ ఆటోప అంటే పరులను ఆక్రమించుకోగల శక్తి లేదా సామర్థ్యము లేదా ఉత్సాహాలను నిరీక్షణ చూసి సముత్సుక చక్కగా సంతోషించినది. ఇంతకు ముందునే మనం నిత్యాదేవతలు అంటే ఎవరు అనేది మనం 71వ నామం చూసినప్పుడు జ్వాలామాలిని కాక్షిప్తవన్హి ప్రాకార మధ్యగా అన్న నామంలో కూడా చూచాం. ఆ నిత్యాదేవతల యొక్క పరాక్రమాన్ని చూసి లేదా సామర్థ్యాన్ని చూసి అమ్మవారు చాలా సంతోషించిందట. భండాసురునికి 15 మంది సేనాధిపతులు. ఈ 15 మంది సేనాధిపతులను అమ్మవారు 15 మంది నిత్యాదేవతలు, ఇంతకుముందు మనం చూసినట్టుగానే శుక్లపక్ష నిత్యాదేవతలు, కృష్ణపక్ష నిత్యాదేవతలు, మొత్తం మీద 15 మంది నిత్యాదేవతలు ఉంటారు. భండాసురుని యొక్క 15 మంది సేనాధిపతులు, అమ్మవారికి 15 మంది నిత్యాదేవతలు. వారిని సంహరించుటకై వచ్చిన వారు. అజ్ఞానానికి సంబంధించిన వారే భండాసురుడు, అతని సైన్యం అని ఇంతకు ముందు మనం 72వ నామైనటువంటి భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షితానామంలో చూసాం. అంటే ఇప్పుడు అజ్ఞానానికి సంబంధించిన వారైనటువంటి భండాసురుడు, అతని సైన్యం చీకటి లాంటిది. అందుకని వీళ్ళు రాత్రిపూట బాగా విజృంభిస్తారు. రాక్షస స్వభావాలు చూడండి, రాత్రిపూట ఎక్కువగా విజృంభిస్తూ ఉంటాయి. అయినప్పటికీ నిత్యలలో జ్వాలామాలిని, వన్హివాసిని అనే దేవతలు అగ్ని స్వరూపులు. వీళ్ళ యొక్క ప్రకాశంలో భండాసుర సైన్యాధిపతులు గుర్తింపబడి ఆ చీకటిలో విజృంభించేటువంటి వారి భండాసురుడు, వారి సైన్యాధిపతులు గుర్తింపబడి సూర్యుడు రాగానే చీకటి మాయమైనట్లు జ్వాలామాలిని, వన్హివాసిని వంటి నిత్యాదేవతల చేత ఓడింపబడుతారు.
కాబట్టి ఈ నామానికి అర్థం నిత్యాదేవతల యొక్క పరాక్రమ ఆటోపాన్ని చూసి సంతోషించిన లలితామాత అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.